ఇంకా జీవన ఈరోజే లాస్ట్ అనమాట. మళ్ళీ వాళ్ళ అమ్మల ఇంటికి అయితే వెళ్ళిపోతుంది. మొత్తానికి మా పెద్దన్న ఇచ్చినాడని నాకు డౌట్ ఉంది. నేనైతే చూడలేదు ఇచ్చినప్పుడు, కొద్దిగా పనులు అనుకుంటున్నా. సేమ్ టు సేమ్ చూడండి, సేమ్ టు సేమ్ అనమాట. బాలాన్ని ఇచ్చినాడు అనమాట. నాకు ఐడియా ఉంది, బాలాన్ని ఇచ్చినాడు మొత్తం మీద. సో ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. రెండో బాక్స్ నాది, మూడో బాక్స్ నాది అనేసి అయితే కామెంట్ చేయండి. Hey guys, good morning, welcome back to my new blog. So present ఈరోజు బ్లాగ్ ఏంటంటే కొద్దిగా స్పెషల్గా ఉంటుంది బ్లాగ్ అయితే. సో మార్నింగ్ అయితే స్టార్ట్ చేయలేదు, మధ్యాహ్నం టైం అయితే బ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. సో ఈరోజు స్పెషల్ బ్లాగ్ ఏంటంటే మనకి ఆల్రెడీ రీసెంట్గా మీరు చూసుంటారు, మన బాబుకి అయితే పురుడు అనేది చేశాం కదా. సో ఆ పురుడికి వచ్చిన వాళ్ళు మనకి ఏమేమి గిఫ్ట్లు ఇచ్చినారు, బాబుకి ఏమేమి డ్రెస్లు ఇచ్చినారు అనేది మీకైతే చూపిద్దాం అనేసి అయితే అనుకుంటున్నాం. సో అదే అనమాట ఈరోజు వీడియో అయితే. సో ప్రజెంట్ ఇంతకుముందు వీడియో కూడా మీకు కొద్దిగా నిరాశపరిచిన అనమాట. సో ఇలాగైనా కూడా మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాం. ప్రజెంట్ అయితే బాబు అయితే ఇప్పుడే పడుకున్నాడు పాలు తాగేసి అయితే. సో లాస్ట్ లో బాబును చూపిస్తాం అండ్ మొక్కల బాబు అండ్ మోస్ట్లీ మొత్తాన్ని మీకు లాస్ట్ వీడియోలో అయితే ఏం పేరు పెట్టాం అనేది కూడా మీకు చెప్పలేదు కదా. సో బాబుకు వచ్చి పేరు అనేది వచ్చి mukund అనేసి mukund అనేసి అయితే పెట్టాం అనమాట. అయ్యోరు అయితే మనకు వచ్చి మూ అక్షరంతో పెట్టమన్నాడు. సో mukund అనేసి అయితే పెట్టాం అనమాట పేరైతే. సో ఎంతమందికి నచ్చిందో కామెంట్ లో కామెంట్ చేయండి ఖచ్చితంగా అయితే. సో ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన బాబుకి ఏమేమి గిఫ్ట్ వచ్చాయైతే మీకైతే చూపిస్తాం. ఆల్రెడీ చూసారు కదా, ఇక్కడైతే మనకు బాక్సులు అయితే ఉన్నాయి అండ్ ఇక్కడ వచ్చి కొన్ని డ్రెస్సులు ఉన్నాయన్నమాట. సో చాలా మంది అయితే కొంతమంది రాలేదు, వేరే ఫంక్షన్ ఉంది దానివల్ల దానికి అటెండ్ అయినారు కాబట్టి కొద్దిగా ఇక్కడ రాలేదు. మన ఇబ్బంది ఏం చేయలేం. సో ప్రజెంట్ వచ్చిన వాళ్ళకి అంతా సంతోషం అనమాట. ఏదో మనస్తాప మన మనకు తగ్గట్టు మన దీంట్లో మనం చేసి మర్యాద చేసి అయితే పంపించినాం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏమేమి వచ్చినాయి అయితే ఫస్ట్ అయితే చూసేద్దాం. సో ఫస్ట్ బాక్స్లు అయితే చూసేద్దాం, ఏ బాక్స్లో ఏమేమి ఉన్నాయో. సో ప్రజెంట్ దీంట్లో ఎవరు పేర్లు రాసి ఉండాలా, ఎవరెవరు ఇచ్చినారో అండ్ ఎవరెవరు పేర్లు రాసి ఉంటే వాళ్ళ పేర్లు అయితే చూద్దాం, లేదంటే ఇంకేం చేయలేం. మనం ఎవరెవరు ఇచ్చారైతే మనం అయితే గుర్తు పెట్టుకోలేము అనమాట. కొద్దిగా హడావిడిలో ఉన్నాం కాబట్టి తీసి తీసి పెట్టుకున్నాను. సో ఇంకా చూపిద్దాం. ఫస్ట్ బాక్స్ అనమాట. సో ఫస్ట్ బాక్స్ అనమాట ఇలా ఉంది. అండ్ ఇదిగోండి, సో మనకు వచ్చి ఒక సోపు అండ్ సోప్ డబ్బా అండ్ గిలక అనమాట అండ్ కాటిక డబ్బా, సో డ్రెస్ అనమాట ఇదనమాట. సో ఇది ఫస్ట్ బాక్స్ అయితే. అండ్ రెండో బాక్స్ అనమాట. దీని మీద కూడా పేరు లేదు. మామూలుగా అయితే నేను ఎక్కడైనా పురుడికి వెళ్తే నేను ఖచ్చితంగా బాక్స్ మీద అయితే పేరు రాసేస్తాను. అదంతే బాక్స్ మీద రాసేది.
కాదు.
కిడ్స్ రాసిన చూడు.
అద్దె వాళ్ళు రాస్తారు, అది బాక్స్ బాక్స్ వాళ్ళు రాస్తారు. నేనైతే పురుడికి వెళ్తే ఖచ్చితంగా ఇమారుగా పేపర్ మీద రాయేస్తాను, ఊరి పేరు నా పేరు రాయేస్తాను అనమాట. ఇలా కన్ఫ్యూజన్ అవుతారు ఎవరు ఇచ్చినారు ఏమో తెలియదు అనేసి నేనైతే పేరు రాయేస్తాను అనమాట. కానీ వచ్చిన వాళ్ళు అట్లా అట్నే వచ్చేసి వెళ్ళిపోయినారు. సో ఈ బాక్స్ లో ఏముందో చూద్దాం. ఫైనల్ ఈ బాక్స్ అయితే ఇలా ఉంది. సో ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా, రెండో బాక్స్ నాది, మూడో బాక్స్ నాది అనేసి అయితే కామెంట్ చేయండి ఒకవేళ వచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే. సో ఇదనమాట రెండో బాక్స్. దీంట్లో అన్నీ ఉన్నాయి. డ్రెస్ ఉంది అండ్ పాల డబ్బా ఉంది, పౌడర్ డబ్బా అండ్ సోప్ డబ్బా, ఒక పౌడరు అండ్ సోపు కాటిక అనమాట, అండ్ బడ్స్. సో ఇదనమాట రెండో బాక్స్ అనమాట. అండ్ మూడో బాక్స్, దీని మీద కూడా పేరు అయితే ఏం లేదు ప్రజెంట్గా అయితే. అండ్ ఓవరాల్గా బాక్స్ అయితే ఇలా ఉంది. అండ్ ఇది కూడా అనమాట, ఇది కూడా చాలా బాగుంది. డ్రెస్ కలర్ అయితే గ్రీన్ కలర్ అనమాట, నా ఫేవరెట్ కలర్. బాగుంది డ్రెస్ అయితే. దీంట్లో సేమ్ సోప్ డబ్బా, గిలక అండ్ సో ఏంది సోప్ అనమాట, సోపు అండ్ డ్రెస్ అనమాట, కాటిక సేమ్ టు సేమ్ అనమాట. నాలుగో బాక్స్ నాలుగో బాక్స్ అనమాట. దీని మీద కూడా పేర్లు అయితే రాయలేం, మోస్ట్లీ ముఖాలు భాగం పేర్లు అయితే ఎవరు రాయలేదు. సో ఈ ఓవరాల్ గా ఇదనమాట నాలుగో బాక్స్. ఇది కూడా సేమ్ టు సేమ్ అనమాట, సేమ్ ఇంతకుముందు ఉన్న బాక్స్ లో అలాగే సేమ్ టు సేమ్. అండ్ ఐదో బాక్స్ అనమాట, దీని మీద కూడా పేరు అయితే లేదు. అండ్ బాక్స్ అయితే ఇలాగుంది. అండ్ ఇది కూడా అనమాట సేమ్ అంతే, ఇంతకుముందు ఒక బాక్స్ ఉంది కదా అదేలాగా పాల బుడ్డి, పౌడర్ డబ్బా, సోప్ డబ్బా, సోపు, పౌడరు, కాటిక, బడ్స్, డ్రెస్ అనమాట. సో ఇదనమాట ఐదో బాక్స్. అండ్ ఆరో బాక్స్ అనమాట, దీని మీద కూడా పేరు అయితే లేదు ఆరో బాక్స్ మీద అయితే. అండ్ ఇదిలా ఉంది ఆరో బాక్స్ అయితే. ఇది వచ్చి నార్మల్ అనమాట, డ్రెస్, సోపు, కాటిక, బడ్స్, గిలక ఒకటి. సో ఇది మాట ఆరో బాక్స్ ఇదైతే. అండ్ ఏడో బాక్స్ అనమాట. మోస్ట్లీ చాలా మంది పేరు రాయలేదు, అంటే పేరు రాస్తే మనకు ఒక అవగాహన ఉంటుంది అనమాట, ఎవరు ఇచ్చినారనేసి. మనం గుర్తు పెట్టుకోలేము కదా. ఇప్పుడు చాలా మంది వస్తారు ఆ ఫోటో తీసుకునేటప్పుడు, ఇచ్చేసి ఇచ్చేసి వెళ్ళిపోతారు, మనం తీసి పెట్టేస్తాం, గుర్తు పెట్టుకోలేం. ఏదో కొంతమంది అయితే గుర్తు పెట్టుకోగలుగుతాం, అందరికీ గుర్తు పెట్టుకోలేం కదా. అండ్ చదివినప్పుడు కొంతమంది డబ్బులు ఇచ్చేస్తారు, అలా ఉంటాయి. అందుకోసం అనేది పేరు రాయేస్తే బాగుంటది మనకి, ఫలానా ఇచ్చినారు ఫలానా బాక్స్ అనేసి మనకు గుర్తుంటది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చి ఏడో బాక్స్ ఇలాగ ఉందన్నమాట. అంటే ఇది కూడా అంతే సేమ్ సేమ్ టు సేమ్ అనమాట, నార్మల్ సోప్ డబ్బా, గిలక, సోపు, కాటిక, బడ్స్, డ్రెస్ అనమాట. అండ్ ఎనిమిదో బాక్స్ ఇది ఇలాగుంది బాక్స్ అయితే.
సేమ్ ఇదే అనమాట, ఇంతకుముందు తీసిన బాక్సే సేమ్ అలాగే బాక్స్ అనమాట. ఇది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎన్నో బాక్స్ అనేది. ఒకవేళ మీరు ఏమైనా వచ్చిన వాళ్ళు మన వాళ్ళు మా ఊరు ఏమైనా చూసుకున్న వాళ్ళకైతే ఇది నేను ఏడో బాక్స్ అనేసి పేరు అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. తొమ్మిదో బాక్స్ అనమాట, దీని మీద కూడా పేరు లేవు. ఇది తొమ్మిదో బాక్స్ కూడా అంతే, సేమ్ సేమ్ టు సేమ్ అంతే నార్మల్. అండ్ పదో బాక్స్, పదో బాక్స్ దీని మీద కూడా పేరు అయితే లేదు. అండ్ ఇలా ఉంది పదో బాక్స్ అయితే, ఇది కూడా సేమ్ టు సేమ్ చూడండి, సేమ్ టు సేమ్ అనమాట. అండ్ పదకొండవ బాక్స్ దీని మీద కూడా పేరు అయితే లేదు, దీని మీద కూడా పేరు అయితే లేదు. అండ్ లాస్ట్ బాక్స్ అనమాట, చూద్దాం ఎలా ఉంది. ఇలా ఉంది బాక్స్ అయితే, ఇలా ఉంది బాక్స్ అయితే. ఇది కూడా సేమ్ టు సేమ్, కాకపోతే దీనిలో వచ్చి డాజ్లర్ డాజ్లర్ పౌడర్ బాక్స్ వచ్చిందన్నమాట కొత్తగా. బేబీ పౌడర్ లేకుండా డాజ్లర్ కంపెనీ ఒకటి వచ్చింది ఈ బాక్స్ అయితే. అండ్ పదకొండు బాక్సులు అనమాట. ఓవరాల్గా మనకి పదకొండు బాక్సులు అయితే వచ్చినాయి. చాలా మంది కొంతమంది రాలేదు మన ఫ్రెండ్స్ కూడా, వాళ్ళు కానీ వచ్చింటే ఇంకా కొన్ని చాలా బాక్సులు వస్తుంటాయి మనకి. సో ఇదనమాట మొత్తానికి ఫుల్ బాక్సులు అయితే పదకొండు బాక్సులు అయితే వచ్చినాయి. అండ్ ఇంకొచ్చి మనకు డ్రెస్సులు ఇచ్చినారనమాట బాబుకి అయితే. సో ఆ డ్రెస్సులు అనేది మీకైతే చూపిస్తాం. అండ్ ఫస్ట్ డ్రెస్ అనమాట. ఇది కూడా ఎవరెవరు ఇచ్చారో ఏమనేది నాకైతే ఐడియా లేదు, జీవనాన్ని కనుక్కున్నాం ఎవరెవరు ఇచ్చినారనేది నాకైతే ఐడియా లేదు. మనకి తెలిసిందే, ఇక్కడ ఫోటోలు తీయడం, ఆడపోయి బిర్యానీ వేయడం, ఇక్కడ ఫోటోలు తీయడం, ఆడపోయి బిర్యానీ వేయడం, ఇదే సరిపోయింది. నాకైతే హడావిడి హడావిడిగా జరిగిపోయింది. ఆల్రెడీ మీరు ఇంతకుముందు వీడియోలో చూసుంటారు. సో ఇదనమాట ఫస్ట్ డ్రెస్. ఇది టాప్ అండ్ ఇది టీ షర్ట్. ఇది టాప్ అండ్ టీ షర్ట్ అనమాట. ఇది ఎవరు ఇచ్చారో నాకైతే గుర్తులే, నీకేమైనా గుర్తుందా?
నేను కానీ చూడలే,
గట్టిగా
నేను కానీ చూడలే.
ఎవరు ఇచ్చారో చాలా చాలా thank you, బాగుంది డ్రెస్ అయితే. ఇది ఎవరు ఇచ్చినారు నాకు గుర్తుంది, బాలన్న అనుకుంటా, బాలన్న అనుకుంటున్నా.
ఎవరిచ్చింది?
సో ఇది వచ్చి ఎవరు ఇచ్చినారు నాకైతే గుర్తున్నది. ఈ డ్రెస్ అయితే బాలాన్ని ఇచ్చినాడు అనుకుంటా, నాకు ఐడియా ఉంది. బాలాన్ని ఇచ్చినాడు మొత్తం మీద. సో ఇది కూడా టీ షర్ట్ టాప్ అనమాట. ఇది ప్యాంటు అండ్ ఇది టీ షర్ట్. సో ఇదనమాట, ఇదిలాగా బాలాన్ని ఇచ్చినాడు.
బా.
ఇదైతే గుర్తుంది నాకు, బాగుంది ఇది కూడా. కాకపోతే ఇంకా కొద్దిగా కాస్ట్ తెచ్చుంటే బాగుంది అనిపిస్తుంది. ఈ వీడియో కానీ చూస్తుంటే ఖచ్చితంగా లైక్ కొట్టు, కామెంట్ చేయి ఈ డ్రెస్ ఎంత పడిందో.
ఆ, అదే అదే అన్నమాట.
ఇది కూడా మన హరి అనమాట, మన తెలిసిన వాళ్ళు, మా అత్తోళ్ళు పక్కిల్లు అనమాట, హరి వాళ్ళు. ఇది కూడా సేమ్ టాప్ అండ్ షార్ట్ అనమాట. ఇది కూడా బాగుంది డ్రెస్ అయితే. ఇది నాలుగో జత.
ఎవరిచ్చింది? దేవుడిచ్చింది తెలుసా?
మా
మీ అన్నయ్య ఇచ్చింది,
ఎవరా?
రమేష్.
సో ఇది వచ్చి మా అన్న ఇచ్చినాడు, మా సొంత అన్న, మా రమేష్. ప్యాంట్ టీ షర్ట్ అనమాట. అండ్ టాప్, ఇది వచ్చి టాప్, లోపల వచ్చి టీ షర్ట్ అనమాట. ఇది వచ్చి టీ షర్ట్ లోపల, అండ్ ఇది వచ్చి దానిపైన, అండ్ ఇది వచ్చి ప్యాంట్ అనమాట. సో ఈ మూడు షర్ట్ అనమాట. ఇది కూడా బాగానే ఉంది. ఇది వచ్చి ఐదో జత. ఇది ఎవరు పెట్టిందే?
తెలీదు,
ఇద్దరు ఎవరు పెట్టినారో తెలియదు, మొత్తానికి ఐడియా లేదు. బాగానే ఉంది షర్ట్ అయితే, కాటన్ షర్ట్ అనమాట.
మీ అన్న తెచ్చినాడేమో.
ఏమో తెలియదు, మా అన్న తెచ్చుంటాడని డౌట్ మాది. హడావిడిలో హడావిడిలో ఎవరు ఏం తెచ్చినారు ఏమి ఇచ్చినారు ఏం కూడా చూసుకోలేదు. చాలా హడావిడి హడావిడిగా జరిగిపోయింది నామకరణం అయితే. కొద్దిగా డిసప్పాయింట్ అయినా ఆ వీడియో అయితే బాగా చూపిద్దాం అనుకున్నాను, కానీ డిసప్పాయింట్ అయినా అనమాట. సో ఓవరాల్గా ఇదనమాట, బాగానే ఉంది. ఇది కూడా జీన్స్ షార్ట్ అండ్ షర్ట్ అనమాట, బాగుంది. మొత్తానికి మా పెద్దన్న ఇచ్చినాడని నాకు డౌట్ ఉంది. నేనైతే చూడలేదు ఇచ్చినప్పుడు, కొద్దిగా పనిలో అనుకుంటున్నా, ఎప్పుడు ఇచ్చినాడు నాకే తెలియదు. ఓవరాల్గా మా పెద్దన్న ఇచ్చినాడు అనుకుంటున్నాను నేనైతే, చూస్తాం సరే కనుక్కుందాం. సో ఓవరాల్గా ఇదనమాట. మొత్తం ఐదు జతలు అయితే మన బాబుకి అయితే గుడ్లు వచ్చినాయి, అండ్ పదకొండు పురుడు బాక్సులు వచ్చినాయి. అండ్ ఇంకా చాలా మంది మా ఊరోళ్ళు వచ్చిన వాళ్ళు కొద్దిగా డబ్బులు ఇచ్చేసినారు అనమాట. వంద, రెండు వందలు, ఐదు వందలు అలాగా కొద్దిగా డబ్బులు అయితే ఇచ్చినారు కొంతమంది అయితే. సో అదే అదనమాట. ఏదో మన మన స్థాయి తగ్గట్టుగా పురుడు చేద్దాం అనుకున్నాం, చేసినాం సింపుల్గా అయితే. మరీ హడావిడి ఎక్కువ ఖర్చు అయితే లేదు, మన తగ్గట్టుగా మన బడ్జెట్కి తగ్గట్టుగా మనం అయితే చేసాం అనమాట. సో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. కాకపోతే ఆ పురుడు వీడియో అనేది కొద్దిగా డిసప్పాయింట్ అయింది. అన్ని వీడియోలు చూపించినా కానీ ఫ్యామిలీది మీకు ఆ పురుడు వీడియో అనేది కొద్దిగా డిసప్పాయింట్ చేసి ఉంటుంది. దయచేసి అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోలు అయితే చేస్తాం. ప్రజెంట్ ఇంకా జీవన ఈరోజే లాస్ట్ అనమాట. మళ్ళీ వాళ్ళ అమ్మల ఇంటికి అయితే వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇంకా అబ్బోడికి ఇంకా బాగా హెల్త్ కోలుకోవాలి కదా, సో అందుకోసం అయితే అక్కడికి వెళ్ళిపోతుంది. సో ఈరోజు సాయంత్రం అనేది బయలుదేరతారనమాట. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చేస్తుంది. ఆ తర్వాత కంటిన్యూగా మీకు వీడియోలు అయితే కనిపిస్తుంది జీవన కూడా. మన వీడియోలు అయితే చూస్తానండి కంటిన్యూగా. సో ఓవరాల్ గా వీడియో అయితే ఇదే అనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ బ్లాగ్ కలుద్దాం. Thanks for watching. Bye.